హాయ్ అండి, welcome to my channel yuvasunny vlogs. ఈరోజు వీడియోలో మనం మహాలయ అమావాస్య అలాగే suryagrahanam గురించి డీటెయిల్గా తెలుసుకుందామండి. ఈ వీడియోలో ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం నాడు మహాలయ అమావాస్య ఏర్పడబోతోంది. అన్ని అమావాస్యల కంటే ఈ మహాలయ అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఇలాంటి అద్భుతమైన అమావాస్య ఏర్పడుతుంది. అయితే ఈ మహాలయ అమావాస్య రోజునే suryagrahanam కూడా ఏర్పడుతుంది. మహాలయ అమావాస్య విధి విధానాలు అలాగే సూర్యగ్రహణ నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం నాడు అర్ధరాత్రి సమయంలో పాక్షిక suryagrahanam ఏర్పడుతుంది. అయితే రాత్రి సమయంలో suryagrahanam ఏర్పడితే ఆ గ్రహణం ప్రభావం మన భారతదేశం పైన అస్సలు కనపడదు. కాబట్టి ఎలాంటి గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. కానీ అమావాస్య నియమాలు మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాలి. సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మన పెద్దలందరూ మన ఇంటి చుట్టూ తిరుగుతారంట. కాబట్టి భూమిపైకి వచ్చిన మీ పితృదేవతలను సంతోషపెట్టి వారిని పూజిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చనిపోయిన మీ పెద్దలను పూజించాలి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నమస్కారం చేసుకోవాలి. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం నాడు అంటే మహాలయ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని కుటుంబం అంతా తలస్నానం చేసి మరణించిన మీ పెద్దల చిత్రపటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నువ్వుల నూనె పోసి ఏకవత్తితో దీపం వెలిగించండి. అయితే పూజలో ఉపయోగించే దీపం ప్రమిదలను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఇక మీ పెద్దలకు నైవేద్యంగా వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నివేదించండి. మీ ఇంట్లో ఉన్న కుటుంబం అంతా పెద్దలకు నమస్కారం చేసుకొని సాంబ్రాణి పొగను వేయండి. ఈ అమావాస్య రోజున చనిపోయిన పెద్దలకు భోజనం పెట్టి నమస్కారం చేస్తే మీ కుటుంబానికి ఉన్న పితృదోషాలన్నీ తొలగిపోయి మీ ఏడు తరాల కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ మహాలయ అమావాస్య రోజున ఇలాంటివేమీ మేము చేయలేము అనుకునేవారు మీ పెద్దల పేరు మీద పేదలకు దానం చేయండి. ఈ అమావాస్య రోజున చేసే దానాలకు కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య నాడు బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయం పాకం దానంగా ఇవ్వాలి. ఈ అమావాస్య రోజున స్వయం పాకం దానంగా ఇస్తే మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుంది. బియ్యం, కందిపప్పు, కూరగాయలు ఇలా మీకు తోచినంతలో బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఈ మహాలయ అమావాస్య రోజున ఏది చేసినా చెయ్యకపోయినా మీ ఇంటి యజమాని తప్పనిసరిగా చనిపోయిన మీ పెద్దలకు పితృతర్పణ వదలాలి. తర్పణం ఎలా వదలాలంటే ఇంటి యజమాని ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి ముందు దక్షిణ ముఖంగా నిలబడి నీటిలో నల్ల నువ్వులను కలిపి చనిపోయిన మీ పెద్దలను స్మరిస్తూ ఆ నీటిని చేతిలో పోసుకొని కిందకు వదలండి. అమావాస్య రోజున ఈ పితృతర్పణం వదిలితే ఈ సంవత్సరం మొత్తం మీ పూర్వీకులకు తర్పణం వదిలినంత పుణ్యఫలం కలుగుతుంది. అదేవిధంగా అమావాస్య నాడు తప్పనిసరిగా కాకులకు ఆహారం వేయండి. ఎందుకంటే ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మన పెద్దలందరూ కాకుల రూపంలో మన ఇంటి ముందుకు వస్తారట. కాబట్టి ఈ రోజున కాకులకు ఆహారం వేస్తే మీ పితృదేవతలు ఆకలి తీరి సంతృప్తి చెందుతారు. అదేవిధంగా గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా వేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలిగి స్వర్గలోకానికి చేరుకోవాలంటే ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. ఇక మీ ఇంటికి ఉన్న భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే ఈ అమావాస్య రోజున మీ ఇంటికి గుమ్మడికాయను కట్టుకోండి. తొడిమతో ఉన్న గుమ్మడికాయను తెచ్చుకొని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను వేలాడతీయండి. సాంబ్రాణి పొగను వేసుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఆర్థిక సమస్యలు కూడా వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో ఎర్రని పుష్పాలను వేసి తూర్పు ముఖంగా నిలబడి సూర్యుడికి నీటిని వదలండి. ఈ విధంగా సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి ఇక మీకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి. పితృదోషాలు, ఏలినాటి శని దోషాలు, రాహుకేతు దోషాలు ఇలా ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఈ అమావాస్య రోజున నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. మీ జాతకంలో ఉన్న సమస్త దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే ఈ అమావాస్య రోజున ఇంటి యజమాని ఉదయాన్నే స్నానం చేసి ఇంటి గుమ్మం ముందు గంగాజలాన్ని చల్లి ఓం స్వదా దేవ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. పితృదేవతలకు ఆహారాన్ని అందించే దేవతే స్వదాదేవి. కాబట్టి ఈ మంత్రాన్ని చదివితే మీ పితృదేవతల ఆకలి తీరిపోతుంది. ఈ మహాలయ అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. కుడి చేత్తో రాళ్ల ఉప్పును పట్టుకొని మూడు సార్లు తిప్పుతూ దిష్టి తీయాలి. ఈ అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ అమావాస్య నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే శుభకార్యాలను, గృహప్రవేశాలు వంటివి కూడా చేయకూడదు. అమావాస్య రోజున కొత్త వస్త్రాలు, కొత్త వాహనాలు, అలాగే కొత్త ఆభరణాలు కూడా కొనకూడదు. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకోండి. పితృదోషాలకు అలాగే పితృశాపాల నుండి విముక్తి పొందాలనుకునేవారు ఈ అమావాస్య రోజున బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానంగా ఇవ్వండి. అలాగే వస్త్రదానం చేయడం ద్వారా సమస్త శుభాలు కలుగుతాయి.
ఉప్పు, గోధుమలు, నెయ్యి, బియ్యం ఇలా ఏదో ఒకటి దానం చేస్తే పితృదోషాలన్నీ తొలగి సిరి సంపదలు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఇక ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం నిషేధం. అలాగే దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి. అయితే ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా బియ్యం, గోధుమలు, చీపురు ఈ మూడు వస్తువులను అస్సలు కొనకూడదు. అలాగే ఈ రోజున ఎవరూ కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఇంట్లో ఉన్న పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. ఈ మహాలయ అమావాస్య నాడు మర్రి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి ఉన్న అపమృత్యు దోషాలన్నీ తొలగి ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి నీటితో అభిషేకం చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మీ తల్లిదండ్రులను అలాగే తాత ముత్తాతలను పూజించకపోతే మీ ఇంటికి పితృదోషం ఏర్పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం yuvasunny vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మేము వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching this video.